Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శివ దగ్గరకు ఇందు వెళ్ళి, అది పాకిస్తాన్ అయితే నేను ఇండియా, మా ఇద్దరి మధ్య అంత డిఫరెన్స్ ఉంది, నువ్వు నా వైపు వచ్చేసేయ్ అని చెప్పి ఇందు శివాని అడుగుతూ ఉంటుంది. అప్పుడే పూరి వెళ్ళి, ఏయ్ శివ, ఆ అమ్మాయితో నీకేం మాటలు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది కాదు పూరి, ఈ అమ్మాయి కొంచెం నాకు పరిచయం ఉంది, అందుకే మాట్లాడుతున్నాను అని శివ చెప్తూ ఉంటాడు. దీంతో నీకెలా పరిచయం అని చెప్పి పూరి అడుగుతూ ఉంటుంది. శివ, ఆ విషయాలన్నీ ఆవిడకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇందు అంటుంది. అసలు మీ ఇద్దరి మధ్య ఎందుకింత శత్రుత్వం ఉంది? మీరిద్దరూ ఏమవుతారు, బంధువులా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. చిచి, ఇది నా బంధువేంటి అని చెప్పి పూరి అంటుంది. నాది కూడా సేమ్ ఫీలింగ్ అని చెప్పి బిందు అంటుంది. వామ్మో, మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేసినా కూడా బగ్గుమనేలా ఉంది, మీ ఇద్దరి మధ్య నేను ఉండను బాబోయ్ అని చెప్పి శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీంతో నాకు మాటలేంటి శివ, ఆగరా వస్తున్నా అని చెప్పి పూరి కూడా శివ వెనుక వెళ్ళిపోతూ ఉంటుంది. శివకి పూరికి అసలు సంబంధం ఏంటి అని బిందు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు డాన్స్ అకాడమీలో భూమి పిల్లలకి డాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అప్పుడే ఉదయ్ కూడా డాన్స్ అకాడమీ దగ్గరకు వస్తాడు. గుడ్ మార్నింగ్ భూమి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. మీరేంటి అప్పుడే వచ్చారు, మీ టైం ఇది కాదు కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు భూమి, నువ్వు పిల్లలకి డాన్స్ నేర్పిస్తుంటే ఉన్న కాస్త టైంలో నిన్ను చూడొచ్చని వచ్చాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. డాన్స్ అకాడమీలో అలాంటి మాటలు మాట్లాడకూడదండి, అలా కూర్చోండి అని చెప్పి భూమి ఉదయ్కి చెప్తూ ఉంటుంది. భూమి, నీతో పాటు నేను డాన్స్ అకాడమీకి రాకపోతే ఆ గగన్ గాడు నిన్ను తన మాయలో పడేసుకుంటాడు, అందుకే ఆ గగన్ కంటే ముందే డాన్స్ అకాడమీకి వచ్చాను అని ఉదయ్ మనసులో అనుకుంటూ భూమి పిల్లలకి డాన్స్ నేర్పిస్తూ ఉంటే భూమికి సైట్ కొడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ కూడా డాన్స్ అకాడమీ దగ్గరకు వస్తాడు. ఉదయ్ భూమి వైపు చూడటం గగన్ చూసి, భూమి ఏంటిది అని చెప్పి గగన్ కోపంగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇది డాన్స్ అకాడమీయా లేకపోతే లవర్స్ పార్కా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నీకు అలా ఎందుకు అనిపించింది బ్రో అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? భూమి పిల్లలకి డాన్స్ నేర్పిస్తుంది, నువ్వు భూమికి సైట్ కొడుతున్నావు అని చెప్పి గగన్ అంటాడు. అది నీకెలా తెలుసు బ్రో అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. చూశాను కాబట్టే తెలుసు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. మీరు ఒకరికొకరు సైట్ కొట్టుకోవాలనుకుంటే ఏదైనా పార్కుకు వెళ్ళండి, డాన్స్ అకాడమీ ఒక పవిత్రమైన దేవాలయం లాంటిది, ఇక్కడ అలాంటి పనులు చేయకూడదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు.
ఉదయ్, రేపటి నుంచి నువ్వు నీకు డాన్స్ నేర్పించే టైంలోనే రా, ముందుగా రావద్దు అని భూమి చెప్తూ ఉంటుంది. ఈలోగా మీరిద్దరూ సైట్ కొట్టుకుంటారా భూమి అని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంపేస్తాను అని గగన్ అంటాడు. ఎందుకు చంపేస్తావు బ్రో? ఈరోజైతే నేను భూమికి సైట్ కొట్టాను, మొన్న నువ్వు భూమికి సైట్ కొట్టావు కదా, నేను కూడా చూశాను అని ఉదయ్ అంటాడు. భూమిని వద్దనుకున్నాను, అలాంటి భూమికి నేను సైట్ కొట్టడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు అబద్ధం చెప్తున్నావు బ్రో, నేను నా కళ్ళతో చూశాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నా మనసులో నుంచి భూమిని తీసేశాను, నా మనసులో భూమికి ఎలాంటి స్థానం లేదు అని గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉదయ్ భూమి దగ్గరకు వెళ్ళి, భూమి, గగన్ నీకు సైట్ కొడుతున్నాడు కదా, నిజం చెప్పు, నీకు కూడా తెలుసు కదా ఆ విషయం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తెలుసు అని చెప్పి భూమి అంటుంది. అదేంటి భూమి, త్వరలో మన ఇద్దరికి పెళ్ళి, గగన్ నీకు సైట్ కొడుతున్నాడని తెలిసి కూడా నువ్వు ఏమీ అనకపోవడం ఏంటి అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఇది డాన్స్ అకాడమీ, ఇక్కడకు నేను డాన్స్ నేర్పించడం కోసం మాత్రమే వస్తున్నాను. గగన్ బావ కూడా డాన్స్ నేర్పించడం కోసం మాత్రమే వస్తున్నాడు. ఇక్కడ ఎవరి పని వాళ్ళదే, పని పూర్తయిపోగానే ఎవరి ఇంటికి వాళ్ళం వెళ్ళిపోతాము. అంతేకాని నువ్వు నాకు సైట్ కొట్టావు, నేను నీకు సైట్ కొట్టానని మాట్లాడుకునేంత టైం ఇక్కడ ఉండదు ఉదయ్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి కూడా గగన్ని మర్చిపోలేకపోతుంది. అందుకే గగన్ సైట్ కొడుతున్నాడని తెలిసి కూడా భూమి ఏం చేయలేకపోతుంది. ఆ గగన్ గడికే సపోర్ట్ చేస్తుంది. ఈ విషయం గురించి అపూర్వ గారితో, శరత్ చంద్ర గారితో డిస్కస్ చేయాలి అని ఉదయ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు చెర్రీ నక్షత్ర దగ్గరకు వెళ్ళి, నక్షత్ర, నీ శారీని నేను కావాలని కాల్చలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు తెలుసు చెర్రీ, ఆ చీరను కాల్చింది నువ్వు కాదు, నా చీరను నేనే కాల్చుకున్నాను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఆ మాట విని చెర్రీ షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు నక్షత్ర నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నిజమే మాట్లాడుతున్నాను చెర్రీ, లేకపోతే నేను నీ భార్యని అంటావా? అందుకే నీ పైన రివెంజ్ తీర్చుకున్నాను. ఇంకొకసారి నేను నీ భార్యని అన్నావనుకో ఊరుకోను. నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టేస్తే నువ్వు నా భర్తవైపోతావా, నేను నీ భార్యనైపోతానా అని చెప్పి నక్షత్ర చెర్రీని అంటూ ఉంటుంది. ఛ, ఇంత మోసం చేశావా, ఇంత ద్రోహం చేశావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు చేసింది మోసం కాదారా? భూమి మెడలో తాళి కట్టమంటే ఆ తాళిని తీసుకొచ్చి నా మెడలో కట్టావు, నువ్వు చేసింది ద్రోహం కాదారా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా వచ్చి, ఏంటి మోసం ద్రోహం అనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అత్తయ్య అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అకాడమీ నుంచి భూమి వస్తుంది. భూమిని చూసిన శరత్ చంద్ర, అమ్మ భూమి, ఎక్కడి నుంచి వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డాన్స్ అకాడమీ నుంచి నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరేమ్మా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఉదయ్ కూడా వస్తాడు. అంకుల్ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. రా ఉదయ్, కరెక్ట్ సమయానికి వచ్చావు, అందరం కలిసి భోజనం చేద్దాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేను మీ మర్యాదల కోసమో లేకపోతే మీతో కలిసి భోజనం చేయడం కోసమో రాలేదు, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఏంటి ఉదయ్ అది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఇంకా ఆ గగన్ని మర్చిపోలేదు మోయ, కావాలంటే భూమిని పిలిచి అడగండి అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. భూమి భూమి అని శరత్చంద్ర కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఏంటి నానా అని చెప్పి భూమి కిందికి వస్తుంది. భూమి, నువ్వు ఇంకా ఆ గగన్ గడిని ప్రేమిస్తున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి నాన్న అలా అడిగారు అని భూమి అడుగుతూ ఉంటుంది. నీ పైన అల్లుడు గారికి నమ్మకం లేదు భూమి, అందుకే నువ్వు ఇంకా కూడా గగన్ని ప్రేమిస్తున్నావని అనుకుంటున్నారు. గగన్ని ప్రేమిస్తున్నావా, నిజం చెప్పు భూమి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇంకా భూమి శరత్చంద్ర వైపు చూసి, నేను గగన్ బావను ప్రేమించట్లేదు నానా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇలా చెప్తే నేను నమ్మను భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. మరి ఎలా చెప్తే నమ్ముతారు అల్లుడు గారు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఉదయ్కి ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటే అపూర్వ శోభచంద్ర ఫోటో వైపు చూపిస్తూ ఉంటుంది. భూమి, నువ్వు మీ అమ్మ శోభచంద్ర గారి మీద ప్రమాణం చేసి గగన్ని ప్రేమించట్లేదు అని చెప్తే నేను నమ్ముతాను అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి షాకింగ్గా ఉదయ్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వైతే గగన్ని ప్రేమించట్లేదని కాన్ఫిడెంట్గానే ఉన్నావు, కానీ ఉదయ్ నమ్మట్లేదు కాబట్టి ఉదయ్ కోరిన విధంగా మీ అమ్మ మీద ప్రమాణం చేసి నాకు ఆ గగన్ గాడంటే ఇష్టం లేదు, వాడంటే కోపం అని చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నాన్న, చనిపోయిన అమ్మను ఇప్పుడు మధ్యలోకి తీసుకురావటం అవసరమా, అమ్మ మీద ప్రమాణం చేయటం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, తప్పదు, ఇప్పుడు ఉదయ్కి నీ పైన నమ్మకం కలగాలంటే శోభాచంద్ర అక్క మీద నువ్వు ప్రమాణం చెయ్యాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ నాన్న మాట మీద ఏమాత్రం నమ్మకం గౌరవం ఉన్నా కూడా నువ్వు అమ్మ మీద ఒట్టు వేసి గగన్ని ప్రేమించట్లేదని ఉదయ్కి చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. రామ్మా రా అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకొని శోభచంద్ర ఫోటో దగ్గరకు తీసుకెళ్తాడు. చెప్పు భూమి అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు భూమి టెన్షన్ పడుతున్నావు? నిన్ను నిజమే చెప్పమంటున్నావు, అబద్ధమైతే చెప్పమనట్లేదు కదా. మీ అమ్మ మీద ప్రమాణం చేసి నిజం చెప్పు, నువ్వు ఆ గగన్ని ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మ ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి భూమి శోభచంద్రకు నమస్కారం చేసుకొని అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి ఏం మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును నాన్న, నేను గగన్ బావని ప్రేమిస్తున్నాను, గగన్ బావనే పెళ్లి చేసుకుంటాను, గగన్ బావ తప్ప నా జీవితంలోకి ఇంకొకరు రావటానికి వీల్లేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, వాడు మన శత్రువు భూమి, నిన్ను పీటల మీదే అవమానించి వెళ్ళిపోయాడు భూమి, ఆ విషయాలన్నీ మర్చిపోయావు భూమి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీ అందరికీ తెలియని ఒక విషయం ఉంది నాన్న అని చెప్పి భూమి అంటుంది. ఏంటా విషయం భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. గగన్ బావ తనంతట తాను పెళ్లి క్యాన్సిల్ చేసుకోలేదు నాన్న, నేను క్యాన్సిల్ చేద్దామంటేనే దానికి అంగీకరించాడు. ఆ విషయం బావ ఎవరికీ చెప్పకుండా తన గుండెల్లోనే ఉంచుకున్నాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు పెళ్లి క్యాన్సిల్ చేశావా, ఎందుకు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అన్నిటికీ కారణాలు ఉన్నాయి నాన్న, త్వరలోనే మీకు అన్నిటికీ సమాధానం చెప్తాను, కొన్ని రోజులు నన్ను వదిలిపెట్టండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, మరి ఈ విషయం నాకు ఉదయ్తో పెళ్లి మాట్లాడే ముందు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఉదయ్ కుటుంబం ముందు నా పరువు పోతుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.